Snmr Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం ఆరవ భాగం. ఒరే అడ్డగాడిదా అని తిట్టేసరికి సడన్ బ్రేక్తో కారాపాడు అర్జున్. స్టైల్గా కారు దిగి దగ్గరికొచ్చి కోపంగా, ఏంటి ఏదో అంటున్నావు? కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తున్నావా? ఈ రోడ్డేమైనా నీ బాబుగాడి సొత్తనుకున్నావా? ఏంటే నోరు లేస్తుంది? నీ కళ్ళు నెత్తికెక్కినప్పుడు నా నోరు ఆటోమేటిక్గా లేస్తుంది. తన డ్రెస్ చూపిస్తూ, చూడు ఎలా చేశావో. పైనుండి కింద వరకు చూసి చూశాను, ఇప్పుడు కరెక్ట్గా పని మనిషిలా అనిపిస్తున్నావు. ఒరే దున్నపోతా నిన్ను, ఏయ్ అని గట్టిగా అరవగానే దెబ్బకు సైలెన్స్ అయిపోయింది అమృత. చాలా ఎక్కువ మాట్లాడావు, మూసుకుని బయలుదేరు అంటూ అంతలోనే వెనక్కి తిరిగి, పాపం నీ డ్రెస్ పాడైపోయినట్టుంది కదా అని పర్స్లో నుండి టూ థౌజండ్ నోట్ తీసి ముఖం మీద విసిరేస్తూ కొత్తది కొనుక్కో అంటుంటే ఆనంద్, అర్జున్ మతుండే మాట్లాడుతున్నావా అన్నాడు. నేనేమన్నారా, డ్రెస్ పాడైందని కొత్తది కొనుక్కో అంటున్నాను. అమ్మూ పద ఇంటికెళ్దాం. వద్దన్నయ్యా నేను వెళ్ళగలను అంటూ కింద పడ్డ రెండు వేల రూపాయల నోటు తీసి తన హ్యాండ్ బ్యాగ్లో నుండి ఇంకో హండ్రెడ్ యాడ్ చేసి, డ్రెస్కి బురదంటితే ఉతుక్కుంటే పోతుంది, కానీ మనసుకి బురదంటితే అంత ఈజీగా పోదు. పాపం చాలా గొప్ప మనసుతో నాకు డబ్బులిచ్చావు, కానీ ఇది నాకంటే నీకే ఎక్కువ అవసరం. ఎలానో తెలుసా, పాపం నీకు రోడ్డు మీద కళ్ళు కనపట్లేదనుకుంటా కదా, ఈ డబ్బులు తీసుకుని ఓ మంచి I doctor దగ్గర చూపించుకో అనగానే అమ్మూ అని గట్టిగా అరిచాడు. కాల్మీ అమృత, ఇది నీ ఇల్లు కాదు, నేను నీ పెళ్ళాన్ని కాను ఇష్టం వచ్చినట్టు పిలవడానికి అని చెప్పి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతుంటే అర్జున్ కోపంగా, చెల్లి చెల్లి అంటూ వెనకేసుకొస్తావు కదా, చూడు దానికెంత పొగరు, నేను ఐ డాక్టర్కి చూపించుకోవాలంట. చాలా కూల్గా, అర్జున్ నీకోటి చెప్పనా? ఏంటి? ఒక బాల్ని మనం ఎంత ఫోర్స్తో కొడితే అంతే ఫోర్స్గా మనల్ని ముద్దు పెట్టుకుంటుంది. రేయ్ సీరియస్లీ అర్జున్, తప్పు నీదే. తన దారిలో తను వెళ్తుంటే నువ్వే తనని రెచ్చగొట్టడానికి బురద చల్లి డబ్బులు మొఖాన కొట్టావు. నవ్వుతూ, అక్కడుంది ఎవరు? నీకు మరదలు, అందుకే తిప్పి నీ మొహానే కొట్టింది. ఇక వెళ్దాం పదా అంటూ ఇద్దరూ వెళ్ళారు. Neha, hi dad, hi baby అంటూ ఆమెకి ఎదురొచ్చాడు నరేంద్ర. ఎప్పుడొచ్చారు? ఇందాకే బేబీ, ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు, తర్వాత మాట్లాడుకుందాం. ఓకే డాడ్, ఒక ఫైవ్ మినిట్స్, ఇప్పుడే వచ్చేస్తానంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది నేహ. కోపంగా టై రిమూవ్ చేస్తున్న అర్జున్కి ఎదురుగా అద్దంలో కాఫీ కప్తో నిలబడ్డ అమృత కనిపిస్తుంటే తనని తినేసేలా చూశాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా కప్ అక్కడ పెట్టి వెళ్ళిపోతుంటే తనెళ్లకుండా అడ్డంగా నిలబడ్డాడు. అడ్డులే, ఇందాకేంటి ఇది రోడ్డు నీ ఇల్లు కాదు అంటూ ఏదో మాట్లాడావు, ఏది ఇప్పుడు మాట్లాడు. నవ్వాపుకుంటూ, ఏ కళ్ళతో పాటు నీ చెవులు కూడా వినపడ్డం మానేశాయా, మళ్ళీ అడుగుతున్నావు అనగానే కోపంగా తన నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు. ఏయ్ ఏంటిది, వదులు. నడుం మీద గట్టిగా ప్రెస్ చేస్తుంటే అర్జున్ వదులు, నొప్పిగా ఉంది అంటూ చేతిని నెట్టేయడానికి చూస్తుంది అమృత. మనోడు ఇంచు కూడా కదలట్లేదు. నడుం దగ్గర ఎర్రగా కందిపోయి రక్తం వచ్చేలా అనిపిస్తుంటే నిన్నేరా వదులు, చాలా నొప్పిగా ఉంది ఒక్కో క్షణం ఒత్తి పలుకుతూ వినపడట్లేదు. ఏంటి నువ్వే అన్నావుగా, మర్చిపోయావా నా చెవులు పనిచేయట్లేదు అని నవ్వుతుంటే కావాలని చేస్తున్నాడని అర్థమై సైలెంట్గా ఉండిపోయింది. తన కళ్ళీళ్లలో కన్నీళ్లు చూసి నెమ్మదిగా తన చేతులు వదులు చేసి కందిపోయిన నడుం మీద నిమురుతూ, నాతో అడ్డంగా వెళ్లే కొద్దీ నేను ఇంకా సైకోలా అయిపోతాను, నీకు ఈ విషయం బాగా తెలుసు, మర్చిపోకు అని తను తెచ్చిన కాఫీని విసిరేసి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. వీడికి ఇంత కోపం ఎలా వస్తుంది అసలు అనుకుంటూ కింద పడ్డ కాఫీ కప్ వైపు, కందిపోయిన నడుం వైపు ఒకసారి చూసి బాధగా నిట్టూర్చి దాన్ని ఒక్కో పెంకు తీసి క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చేసరికి కిందంతా నీట్గా ఉండి మరో వేడివేడి కప్ రెడీగా టేబుల్ మీద ఉండి విసుగ్గా ఆ కాఫీ తీసుకుని తాగాడు అర్జున్. ఇప్పుడు చెప్పు బేబీ, ఎలా ఉన్నావు అని అడిగాడు నరేంద్ర. నాకేంటి డాడ్, సూపర్గా ఉంది. బిజినెస్ చాలా బాగుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ ఇయర్ ప్రాఫిట్ కూడా చాలా ఇంక్రీజ్ అయింది. వెరీ గుడ్. అయితే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బేబీ. ఏంటి డాడ్ చెప్పండి. కొంపదీసి మీ పాలిటిక్స్ గురించా? అవైతే వద్దు, నాకు హెడేక్ వస్తుంది. నవ్వి, రాజకీయాలంటే నీకు నవ్వులాటగా ఉందా బేబీ? నువ్వొక్క సెంట్రల్ మినిస్టర్ కూతురివి. నా తర్వాత ఆ స్థానంలో నా వారసురాలిగా నీదే. అలా అంటే ఎలా? అమ్మో, నాకిలాంటివన్నీ వద్దు డాడ్. ఈ వద్దనే కదా సొంతంగా కంపెనీ స్టార్ట్ చేసింది. ప్రస్తుతానికి నాకు ఆలోచనే లేదు. నన్ను పీస్ఫుల్గా ఉండనివ్వండి. అవును, ఇంతకీ మీరేం చెప్పాలనుకుంటాను? ఏం లేదమ్మా, చిన్నప్పుడే తల్లి చనిపోయిన నిన్ను నా ప్రాణంగా పెంచుకున్నాను. ఇక నాకున్న ఒకే ఒక బాధ్యత నీ పెళ్ళి అనగానే సైలెంట్ అయిపోయింది నేహ. చూడమ్మా, ఎడ్యుకేషన్ మినిస్టర్ కొడుక్కి నీ నిమ్మని సంబంధం అడుగుతున్నారు. నీ అభిప్రాయం? వద్దని చెప్పండి డాడ్. ఎందుకు? నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. పెళ్ళి మనకి నచ్చినప్పుడు కాదు, వయసు వచ్చినప్పుడు చేసుకోవాలి. డాడ్ ప్లీజ్, నన్ను బలవంత పెట్టకండి. నాకు చేసుకోవాలనిపించినప్పుడు చెప్తాను. అది కాదు బేబీ. డాడ్, నేను నా కంపెనీని ముందు డెవలప్ చేయాలి, ఆ తర్వాతే ఏదైనా అని సీరియస్గా చెప్పడంతో నేహ మీద పంచప్రాణాలు పెట్టుకున్న ఆయన ఇక బలవంత పెట్టలేకపోయారు. ఓకే బేబీ, నీ ఇష్టం. బట్ ఎక్కువ లేట్ చేయడం కూడా మంచిది కాదు. ఏ వయసులో ముచ్చట ఆ వయసులోనే జరగాలి. Thank you dad అని నవ్వి తన రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద వాలిపోయింది నేహ. టెడ్డీ బేర్ని హక్ చేసుకుని ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది ఆమె. అమలు, అమలు అని జానకి పిలుస్తుంటే డైనింగ్ టేబుల్ మీద డిన్నర్కి రెడీ చేస్తూ, ఏంటత్తయ్యా నీకసలు అలసటనేదే రాదా? ఎందుకత్తయ్యా? ఎందుకేంటి అమ్ము, పొద్దున లేచినప్పటి నుండి ఆగకుండా పనిచేస్తూనే ఉంటావు. ఇక్కడ మాత్రమేనా మళ్ళీ ఆఫీస్కి వెళ్తావు? వచ్చినప్పటి నుండి మమ్మల్ని ఎవరినీ పనిచేయకుండా పనిచేస్తుంటావు అందుకు అని అంజు కూడా అంది.
ఎందుకు అంజు, ఇదంతా నేనేమైనా కొత్తగా చేస్తున్నానా? నాకు అలవాటైన పనే కదా. అది కాదే, నీ వరకు చేసుకుంటే పర్లేదు, కానీ ఇంట్లో ఉన్న అందరికీ నువ్వే చేస్తావు కదా. అంజు, నేనెవరికో చేయట్లేదు కదా, ఇంకెందుకు బాధ? జానకిని హత్తుకుంటూ, ఇదిగో చిన్నప్పటి నుండి అమ్మ లేదు అనే ఆలోచన లేకుండా నన్ను పెంచిన అత్తయ్య కోసం. అప్పుడే అక్కడికొచ్చిన రఘురామయ్యని సైడ్ హగ్ చేసుకుని, ఇదిగో మా బంగారు మామయ్య, పేరుకు మీరు సొంత పిల్లలైనా తనకి మీకంటే నేనే ఎక్కువ, తన కోసం చేస్తున్నాను. ఇంకా అంజు బుగ్గలు లాగుతూ, ఇదిగో నాతో చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన నీకోసం, ఇంకా మన ఇంట్లోకి కొత్తగా ఎంట్రీ ఇవ్వబోతున్న ఆమె పొట్ట మీద నిమురుతూ ఈ చిన్ని యువరాజు కోసం, అంతే కదా, నా వల్ల కోసం నేను కాక ఇంకెవరు చేస్తారు, ఏమంటావు మామయ్య అని గోముగా ఆయన మీసాలు లాగుతూ అడుగుతుంటే నవ్వుతూ, అదే నా బంగారం అంటే అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు రఘురామయ్య. జానకి నవ్వుతుంటే అంజు మాత్రం, మా సంగతి సరే అమ్ము, ఇంటికొచ్చిన వాళ్ళందరికీ చేయాల్సిన కర్మ నీకేంటి చెప్పు, పైగా చేయించుకున్న వాళ్ళు నువ్వు చేసేవన్నీ ఇష్టంగా చేయించుకుని మళ్ళీ నిన్ను అడ్డమైన మాటలు అంటారు, నువ్వెందుకు అనిపించుకోవాలి అంటుంటే అక్కడికి వచ్చిన జయ, ఎవరే అడ్డమైన వాళ్ళు, సొంత మేనత్తని పక్కన పెట్టి ఎవరో పరాయిదాన్ని నెత్తికెక్కించుకుంది కాక ఎప్పుడో నాలుగు రోజులుండడానికి వస్తే ఇలా మాట్లాడతావా? అవునులే, నువ్విలా అంటుంటే సొంత అన్నయ్యే నోరు మూసుకున్నాడు, ఇక నిన్నని ఏం ప్రయోజనం అంటూ ఏడుపందుకుంది జయ. యశోదమ్మ అక్కడికొస్తూ, అయ్యో అయ్యో, ఇంటికొచ్చిన ఆడబిడ్డ చేత కన్నీళ్లు పెట్టిస్తున్నావు కదే, ఏరా రఘు, నీ చెల్లెలలా ఏడుస్తుంటే చూస్తూ ఉన్నావేంట్రా? అబ్బా అమ్మా, ఏమీ లేని దానికి అదలా ఏడుస్తుంటే నన్నేం చేయమంటావు? జయ ఊరుకో, అంజలి మీ గురించి అనలేదులే అంది జానకి. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా వదినా అంటూ రాగాన్ని ఇంకా పొడిగిస్తుంటే, ఏదో చిన్నపిల్లలే జయ, ఊరుకో. అవునే జయ, మీ అన్నయ్యో వదినో అంటే బాధపడాలి కానీ దాని మాటలెందుకు పట్టించుకోవడం అని. అయినా మనవరాలా, అదేం ఊరికే చేయట్లేదు కదే, ముప్పూటలా తింటుందిగా, పైగా కానీ ఖర్చు లేకుండా చిన్నప్పటి నుండి మేపుతున్నారు, ఆ మాత్రం తప్పు చేస్తే తప్పులేదులే అంది యశోదమ్మ. రఘురామయ్య కోపంగా, అమ్మా నీకెన్నిసార్లు చెప్పాను ఇలా మాట్లాడొద్దని? మావయ్య నేను చెప్పాను కదా, వదిలే, ఇలారా కూర్చో అంటూ చైర్లో కూర్చోబెట్టింది అమృత. అది కాదమ్మా. పర్లేదు మావయ్య, నేను చేసేది పరాయి వాళ్ళకి కాదని ఇప్పుడేగా చెప్పాను, భోంచేయి అంటూ తనే దగ్గరుండి సర్వ్ చేసింది. రాజారావు కలగజేసుకుంటూ, నువ్వేమైనా అనుజయ, మీ అన్నయ్యకి ఈ అమృత మీదున్న ప్రేమ ఇసుమంతైనా సొంత మేనకోడలి మీద లేదు. రఘురామయ్య, ఎందుకు రాజారావు అయిన దానికి కాందానికి దాని మీద పడి ఏడుస్తారు? నీ కూతురికి నేనేం తక్కువ చేశానని? మేనమామగా నేను చేయాల్సినవన్నీ చేస్తూనే ఉన్నాను కదా.
అప్పుడే వచ్చిన అర్జున్ చైర్లో కూర్చుంటూ, అత్తయ్య మేనమామంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి బట్టలు కొనివ్వడం కాదు, ఆ ముక్క మీ అన్నయ్యకి తెలియదనుకుంటా, నువ్వైనా చెప్పు అనగానే ఇక అక్కడే ఉంటే మళ్ళీ ఏదో గొడవ చేస్తాడని నేను కర్రీ తీసుకొస్తానంటూ కిచెన్ లోపలికి వెళ్ళింది అమృత. సరిగ్గా అడిగావల్లుడు, అలా అడుగు. అయితే ఇప్పుడేం తక్కువ చేశానంటావు, ఏం చేయాలంటావు అని కోపంగా అర్జున్ని చూస్తూ అడిగాడు రఘురామయ్య. ఇంకా ఏంటని అడుగుతావేంటి బావా, అల్లుడు చెప్పింది ఇంకా అర్థం కాలేదా? వీలైనంత త్వరగా స్వర్ణని నీ కోడల్ని చేసుకోమని చెప్తున్నాడు అనగానే అన్నం తింటున్న అర్జున్కి ఒక్కసారిగా పొరమాలి గట్టిగా దగ్గేశాడు. కిచెన్లో ఉన్న అమృత పరిగెత్తుకుంటూ వచ్చి తల మీద తడుతూ పక్కనే ఉన్న మంచినీళ్లు తాగించి మెడ దగ్గర నిమురుతూ, నీకు బెండకాయ పడదనే వేరే కర్రీ చేశాను, వచ్చేలోపు ఎందుకంత తొందర, నేనొచ్చి పెడతాను కదా అంటూ తన కోసం సపరేట్గా చేసిన పన్నీర్ కర్రీ రోటీ వడ్డించి ఇప్పుడు తిను అని, ఆనందన్నయ్య మీకు రసం వేయనా అంటుంటే రఘురామయ్య నవ్వుతూ, నీ ప్రశ్నకి సమాధానం నీ ముందే ఉంది రాజారావు. ఏమంటున్నావు బావా? ఎవరికి ఎవరితో ఎలా ముడివేయాలన్నది ఆ పైవాడెప్పుడూ రాసుంటాడు. ఇక్కడ ఇంతమంది ఉన్నాం, వాడికి పొరమాలితే నీ కూతురు పక్కనే చూస్తూ ఉండిపోయింది. ఎక్కడో ఉన్న అమృత మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చింది. వాడేం తింటాడు, వాడికేమిష్టం అనేది తనకు తప్ప వాడినికన్నా మాకు కూడా తెలీదు అనుగానే అర్జున్ కోపంగా పైకి లేచి వెళ్ళిపోతుంటే జానకి అన్న రఘురామయ్య గొంతుకి అక్కడే ఆగిపోయాడు అర్జున్. నీ కొడుక్కి చెప్పు, వాడెంతమందిని చేసుకున్నా వాణ్ణి నా కోడలు తప్ప ఇంకెవ్వరూ భరించలేరు అని. ఎగ్జాక్ట్లీ మామయ్య, వజ్రం విలువ పడేసుకుంటే గానీ తెలీదు అన్నాడు ఆనంద్. సరిగ్గా చెప్పావు ఆనంద్, అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతే ఇప్పటికైనా బాగుపడతారు. కాలు నేలకేసి గొట్టి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అయ్యో, నా మనవణ్ణి తినకుండా చేశావు కదే రాక్షసి అంటూ తిట్లందుకుంది యశోదమ్మ. వాడు తినలేదని నువ్వేం బెంగపడాల్సిన పనిలేదమ్మా, ఎంత అర్ధరాత్రైనా నా కోడలు వెళ్ళి తినిపించొస్తుందిలే అనగానే రాజారావు, జయ, యశోదమ్మ అమృత వైపు కొరకరా చూశారు.